పేమెంట్ చెల్లించలేదని క్రికెట్ ప్లేయర్ల కిట్లను బస్సులో పెట్టి డ్రైవర్ లాక్ చేసిన షాకింగ్ ఘటన క్రికెట్ ప్రపంచాన్ని నివ్వెరపరుస్తోంది. బంగ్లాదేశ్ ప్రీమియర్ లీగ్లో దర్బార్ రాజ్‌షాహీ జట్టు ఆటగాళ్లకి ఈ పరిస్థితి ఎదురైంది. టోర్నమెంట్ ప్రారంభమై నెల రోజులు దాటిపోయినా కనీసం ఎంతో కొంత పేమెంట్ కూడా చేయకపోవడంతో జట్టు బస్ డ్రైవర్ మొహమ్మద్ బాబుల్ ఈ పనిచేశాడు. పేమెంట్ ఇస్తేనే కిట్లు ఇస్తానంటూ ఆటగాళ్లు బస చేస్తున్న హోటల్ ముందే మీడియా సమావేశం పెట్టి మరీ తెగేసి చెప్పాడు. ఫ్రాంచైజీ తన తప్పు తెలుసుకోవాలని ఈ పని చేశానని క్లియర్ కట్గా అన్నాడు. ఇది సిగ్గుపడాల్సిన విషయం. నా డబ్బులు చెల్లిస్తేనే ఆటగాళ్ల కిట్ బ్యాగులు తిరిగి ఇస్తా. ఇప్పటిదాకా నేను నోరు విప్పకుండా ఉన్నాను. పేమెంట్ క్లియర్ చేస్తేనే కిట్లు ఇస్తా, లేదంటే ఇవ్వను అని మహమ్మద్ స్పష్టం చేశాడు. ఇదిలా ఉంచితే దర్బార్ రాజ్‌షాహీ ఫ్రాంచైజీ యాజమాన్యం విదేశీ ఆటగాళ్లు, స్టాఫ్ మెంబర్లు కూడా ఇప్పటిదాకా పేమెంట్ చేయలేదట. విదేశీ క్రికెటర్లను వారి దేశాలకు తిరిగి పంపించేందుకు విమాన టికెట్లు బుక్ చేసిందట. కానీ హోటల్ డబ్బులు చెల్లించలేదట. దీంతో సదరు ఆటగాళ్లు హోటల్లోనే చిక్కుపోయారట. మేనేజ్మెంట్తో మాట్లాడేందుకు ప్లేయర్స్ ప్రయత్నించినా స్పందించలేదని వాళ్ళు వాపోయారు. ఈ జాబితాలో పాకిస్తాన్, వెస్టిండీస్, ఆఫ్ఘనిస్తాన్, జింబాబ్వేలకు చెందిన పలువురు ఆటగాళ్లు ఉన్నారు. ఇక పేమెంట్ చేయలేదనే విషయం తెలుసుకున్న బంగ్లాదేశ్ లోకల్ ఆటగాళ్లు అయితే హోటల్ ఖాళీ చేసేసి వెళ్లిపోయారట. ఈ వ్యవహారాల్లో తీవ్ర విమర్శలు పాలవుతున్న దర్బార్ రాజ్‌షాహీ యాజమాన్యం పేమెంట్ చేస్తామంటూ చాలా లేటుగా ఓ ప్రకటన విడుదల చేసింది.